Janasena అధినేత పవర్ స్టార్ Pawan Kalyan కి ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా విజయం సాధించాలనే దిశగా అడుగులు వేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఈయన పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. హనుమాన్ జయంతిని పురస్కరించుకొని pawan kalyan నామినేషన్ దాఖలు చేసినట్లు తెలిపారు. అయితే నామినేషన్లో భాగంగా ఎన్నికల అధికారులకు ఇచ్చినటువంటి అఫిడవిట్లో తన ఆస్తుల వివరాలను, అప్పులను కూడా తెలియజేశారు. ఈ క్రమంలోనే pawan kalyan తన వదిన సురేఖ వద్ద కూడా అప్పు చేసినట్లు ఇందులో పేర్కొన్నారు. అలాగే తన ఆస్తుల చిట్టా మొత్తం ఇందులో పొందుపరిచారు. గత 5 సంవత్సరాల కాలంలో ఈయన 114 కోట్ల రూపాయల ఆదాయం పొందుపరిచినట్లు తెలియజేశారు. ఇక ఈయన పేరు మీద అప్పులు కూడా భారీగా ఉన్నాయని తెలుస్తుంది. లోన్లతో కలిపి ఏకంగా 64 కోట్ల రూపాయల అప్పులు ఉన్నట్లు తెలిపారు. ఈ 64 కోట్లలో pawan kalyan కొంతమంది వ్యక్తుల వద్ద అప్పు చేసినట్లుగా వెల్లడించారు. pawan kalyan తల్లిగా ఆరాధించే సురేఖ వద్ద కూడా ఈయన 2 కోట్ల అప్పు తీసుకున్నట్లుగా తెలియజేశారు. సురేఖ వద్ద మాత్రమే కాకుండా హారిక అండ్ హాసిని నిర్మాణ సంస్థకి 6 కోట్ల అప్పు ఉన్నట్లు తెలిపారు. నిర్మాత నవీన్ యర్నేని, మైత్రి మూవీ మేకర్స్కి కలిపి పవన్ 8 కోట్లకి పైగా అప్పు ఉన్నారు. డివివి Entertainment సంస్థకి కూడా pawan kalyan 10 లక్షల అప్పు ఉన్నట్లు తెలిపారు. అదేవిధంగా pawan kalyan ట్యాక్సుల రూపంలో 70 కోట్ల వరకు చెల్లించినట్లు పేర్కొన్నారు. ఈ విధంగా ఎన్నికల అఫిడవిట్లో pawan kalyan పొందుపరిచిన ఈ అప్పుల చిట్టా చూసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.